మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆదేశం మేరకు ఈరోజు పట్టణ పార్టీ అధ్యక్షులు పలుస రమేష్ గౌడు ఆధ్వర్యంలో ముప్పై మూడవ వార్డులో పర్యటించడం జరిగింది. మాజీ కౌన్సిలర్ ఉంగ్లం తిరుమల్ మాట్లాడుతూ ముప్పై మూడవ వార్డు సమగ్ర అభివృద్ధి నిరంజన్ రెడ్డి సాధించిన Telangana urban finance infrastructure development నిధులు నుండి జరుగుతున్నాయని అన్నారు. టీయూఎఫ్ఐడిసి నిధుల ద్వారా మంజూరైన యాభై కోట్లలో ముప్పై మూడవ వార్డుకు దాదాపు రెండు కోట్ల అభివృద్ధి పనులకే ప్రతిపాదనలు తయారుచేసి పంపితే మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మంజూరు చేయించడం జరిగింది అని. రిలయన్స్ మార్ట్ పక్కన నుండి ఆహా హోటల్ వరకు సీసీ రోడ్డు మరియు మురుగు కాలువలు విజయసాయి నోటరీ న్యాయవాది ఇంటి నుండి బండారు బావి వరకు మరియు వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆర్చి నుండి గేట్ వరకు మరియు గుడి ముందు భాగం వెనుక భాగం గల సీసీ రోడ్లు మురుగు కాలవల నిర్మాణం అభివృద్ధి పనులకు గత కొన్ని నెలల కిందనే కొబ్బరికాయలు కొట్టి ప్రారంభించడం జరిగింది అన్నారు. కొంతమంది కాంగ్రెస్ నాయకులు నిధులు ఎమ్మెల్యేని అడిగే ప్రత్యేకంగా నిధులు తెచ్చామని అబద్ధపు మాటలు చెప్పి మరోసారి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని, ఇప్పటికే ఆరు గ్యారంటీల పేరుతో గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ మరోసారి అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారని జాగ్రత్తగా ఉండాలని తెలిపారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. సింగిరెడ్డి గారి నాయకత్వం, సింగిరెడ్డి గారి నాయకత్వం, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్.
కేసీఆర్ గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, వనపర్తి అభివృద్ధి ప్రదాత నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ. ఈరోజు వనపర్తి జిల్లా కేంద్రంలోని ముప్పై మూడో వార్డులో బీఆర్ఎస్ పార్టీ పర్యటన. మరి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై దొంగ హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలతో నిలదీసేందుకు, వాళ్ళని అప్రమత్తం చేసేందుకు వార్డుల వారీగా పర్యటించమని మన వనపర్తి అభివృద్ధి ప్రదాత నిరంజన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు వార్డులో పర్యటిస్తూ ఉన్నాం. వార్డులో వనపర్తి జిల్లా కేంద్రం నడిబొడ్డున్నటువంటి ముప్పై మూడో వార్డు వల్లభ్ నగర్, బండార్ నగర్ కాలనీలకు చెందినది. మరి ఈ ప్రాంతానికి అభివృద్ధి కోసం గతంలో గత ప్రభుత్వంలో దాదాపు ఎనభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు సీసీ రోడ్లకు మనం నిరంజన్ రెడ్డి గారి కృషితోటి పెట్టేయడం జరిగింది. మరి అవే అభివృద్ధి పనులు ఈరోజు వనపర్తి రిలయన్స్ మార్ట్ కానుంచి ఆహా హోటల్ వరకు గల రోడ్డు కానీ, మరి విజయసాయి అడ్వకేట్ ఇంటి దగ్గర నుంచి బండార్బాయి వరకు గల సీసీ రోడ్డు కానీ మరి ఈరోజు సీసీ రోడ్లు వేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ముందులో ఆర్చి నుండి గేట్ వరకు మరి గుడి చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని రహదారులని అభివృద్ధి దశలో తీర్చిదిద్దేందుకు ఆ రోజు మేము పట్టినటువంటి ప్రణాళికలు ఈరోజు నిధులు కేటాయించి టీయూఎఫ్ఐ సిసిడి అని చెప్పి ఆ రోజు ఆనాటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీ రామారావు గారు టఫైడ్ నిధుల నుంచి మనకు వనపర్తి పట్టణానికి యాభై కోట్ల నిధులు కేటాయించడం జరిగింది. మరి ఆ నిధుల నుండే దాదాపు మనకు రెండు కోట్ల వరకు మన మన వార్డుకు కేటాయించడం జరిగింది. ఆ నిధుల నుండే ఈరోజు అభివృద్ధి పనులు కొనసాగుతూ ఉన్నాయి. మరి కొంతమంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవగాహన లేని కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు, మేము ఎమ్మెల్యే గారితో నిధులు ప్రత్యేకంగా తీసుకొచ్చి మేము అడిగినందుకు తెచ్చినామని చెప్పి చెప్తా ఉన్నారు. అయ్యా, మీకు నిజంగా సిగ్గు శరం ఉంటే, మీరు నిజంగా నాయకులైతే మీరు స్పెషల్ నిధులు ఏమైనా తీసుకొచ్చిన జీవో కాపీని చూపించండి అని చెప్పి మేము ఈ వార్డు పర్యటన సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. మరి మేము యాభై కోట్లు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఇరవై మూడులో ఈరోజు యాభై కోట్ల రూపాయలు మంజూరైనట్లు మేము పత్రాలు చూపిస్తాం. మరి మీరేదో మెప్పు కోసమో ప్రజలను మరొకసారి వార్డు ప్రజలను మోసం చేయడం కోసమో మేము ఎమ్మెల్యే గారు అడిగితేనే మాకు ఇచ్చిందని చెప్పి తప్పుడు రాతలు రాయించుకున్నటువంటి నాయకులకు మేము బుద్ధి చెప్తామని చెప్పి వార్డు ప్రజలు కూడా అదే చెప్తా ఉన్నారు. వాళ్ళు ఈరోజు జీతాలు ఎన్నికనే పైసలు లేవని చెప్పి మన ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. మరి వార్డుకు అరవై లక్షలు నలభై లక్షలు తెచ్చినామని ఈ కాంగ్రెస్ పార్టీ అవగాహన లేని నాయకులు అంటున్నారు. ఇది ఏందబ్బా అని చెప్పి ఈరోజు మేము వార్డులో తిరుగుతుంటే ప్రజలు చెప్తా ఉన్నారు. మరి నిజంగా కూడా ప్రజలు చాలా చైతన్యవంతులు, చాలా ఆలోచన పరులు. అయ్యా, మీరు టెంకాయలు కొట్టిన మీరు పనిచేసిన పనులని మేం చేసినామని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఇదేందని చెప్పి అయోమయంలో గందరగోళంగా మాట్లాడే పరిస్థితి ఈరోజు వార్డులో నెలకొన్నది. ఈరోజు ఈ సందర్భంగా చెప్తున్నాం, మీరు నిజంగా ఏమైనా నిధులు తీసుకొచ్చి ఉంటే, ప్రత్యేకమైన నిధులు ఏమైనా తీసుకొచ్చి ఉంటే మీరు ఏమైనా పత్రాలు సూచించి మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముక్కు నేలేసుకునే విధంగా మీ యొక్క చేష్టలు ఉన్నాయి. వీటిని వెంబడే మీరు తగ్గించకపోతే వార్డు ప్రజలతోటి మరొకసారి బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలో హామీల కారణంగా ప్రజలు మోసపోయి మిమ్మల్ని గద్దెనెక్కించిండ్రు. మరి ఈరోజు మేము చెప్తున్నాం, వార్డులో ప్రతి ఇంటికి ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు మరి కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం, మరి చదువుకున్న అమ్మాయిలకు స్కూటీలు, మరి పెంచుతున్నటువంటి నాలుగు వేల పింఛన్లు, వికలాంగుల పింఛన్లు ఆరు వేలు చేస్తున్నటువంటి ఆ పింఛన్లు అన్నీ మీరు త్వరలో చేస్తేనే మీరు ఎన్నికలకు రాండి. అవేమి చేయకుండా మీరు మా వార్డులోకి వస్తే మీకు తగిన గుణపాఠం చెప్పే విధంగా ప్రజలను చైతన్యం చేసేందుకు ఈ వార్డు పాటు వార్డు పర్యటన చేస్తా ఉన్నాం. తస్మత్ జాగ్రత్త కాంగ్రెస్ పార్టీ నాయకులారా, అబద్ధాలతోటి గద్దెనెక్కిండ్రు, అదే అబద్ధాలతోటి వనపర్తి మున్సిపాలిటీలో చెలాయించాలని చూస్తే జాగ్రత్త అని చెప్పి తెలియజేస్తున్నాం. రానున్న కాలంలో ఇంకా గట్టిగా బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తున్నాం. తప్పుడు రాతలు రాయించుకోవద్దని ఇంకొకసారి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.